చూడండి ఫ్రెండ్స్, మన అడవిలో అయితే ఎంత చక్కగా అయితే అడ్డపిక్కలు అయితే వచ్చి ఉన్నాయో. హాయ్ అండి, అందరు బాగున్నారు కదండి? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా బాగుంటారని నేను అనుకుంటున్నాను. ఈరోజు అయితే మనం తేగ దుంపల కోసం అనేసి అడవికి అయితే వచ్చామండి. ఆ అడవికి వెళ్ళేసి ఆ తేగ దుంపలు అయితే మీకు ఎలా తింటారో అనేది కాల్చి అయితే తిని చూపిస్తామండి. అలాగే అడవి ప్రాంతంలో చాలా దుంపలు అయితే దొరుకుతుంటాయి కదండి, ఆ దుంపలు అయితే మీకు చూపిస్తాం ఈరోజు. సరే అయితే ఫ్రెండ్స్, మనం తేగ దుంపల కోసం అయితే అడవికి వెళ్ళిపోదాం పదండి. చూసారు కదండి, మా ఊరైతే చాలా దూరం ఉందండి. అక్కడ నుంచి అయితే 1 కిలోమీటర్ అయితే నడిచి వచ్చాము. చూస్తున్నారు కదండి, అక్కడ చిన్న చిన్న పెంకుటిల్లులా కనిపిస్తున్నాయి కదా, అదే అండి మా ఊరైతే. మేమైతే నడుచుకుంటూ వచ్చాము అక్కడ నుంచి అయితే మనం. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే ఫ్రెండ్స్, తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. మన వీడియోని కూడా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి మన వీడియోని అయితే. సరే ఫ్రెండ్స్, మనం అయితే కొండకి వెళ్ళిపోదాము. నేనైతే షర్ట్ తెచ్చుకున్నాను ఫ్రెండ్స్, తెలుసు కదండి అడవికి వెళ్ళేటప్పుడు అయితే ఏదైనా మనము జాగ్రత్తగా అయితే తీసుకోవాలి. అందుకోసం అనేసి నేను షర్ట్ తీసుకున్నాను. ఎందుకంటే దోమలు బాగా ఎక్కువగా ఉంటాయి కదండి, వర్షాకాలంలో అయితే ఎక్కువగా దోమలు ఉంటాయి. అందుకే అది కుట్టేస్తే నాకైతే దద్దద్ద వచ్చేస్తుంది. దానికోసం అని నేను షర్ట్ తీసుకున్నాను. ఇదిగోండి కత్తి కూడా కొంచెం సేఫ్టీగా తీసుకున్నాను. మనం కొండకి వెళ్ళేటప్పుడు అయితే ఇలాంటి కత్తి అయితే. ఇప్పుడు అడవికి అయితే వెళ్ళిపోదామండి, రండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మేమైతే కొండ దగ్గరికి అయితే వచ్చేసామండి. మనం అయితే ఇక్కడైతే ఉన్నాము. చూస్తున్నారు కదండి, చుట్టూరు అడవి ఎలా కనిపిస్తుందో. ఈ లొకేషన్ అయితే చాలా బాగా నచ్చింది నాకైతే. చుట్టుపక్కల మొత్తం అడవి కనిపిస్తుంది. మనమైతే మధ్యలో ఉన్నామండి. మనమైతే ఇటుపక్క అడవికి అయితే వెళ్ళబోతున్నాం ఇప్పుడు. ఇటుపక్క అడవికి అయితే దుంపలు ఉంటాయండి, అందుకు ఇటు వెళ్తున్నాము. సరే అయితే ఫ్రెండ్స్, రండి వెళ్ళిపోదాము అడవికి. మనమైతే అడవికి వచ్చేసాం ఫ్రెండ్స్. చూస్తున్నారు కదండి, ఈ లొకేషన్ అయితే ఎంత బాగా కనిపిస్తుందో. మీకైతే ఒక పెద్ద కొండను అయితే చూపిస్తాను. మన అరకు ప్రాంతంలో ఉండే వాళ్ళు అయితే ఆ కొండని చాలా పెద్ద కొండగా భావిస్తారండి. అదైతే ఆకాశానికి అందినట్టుగా చాలా బాగా కనిపిస్తుంటది. చూస్తున్నారు కదండి, ఆ కొండనైతే చాలా పెద్ద కొండ అండి. అక్కడైతే అనేక పళ్ళు ఇలా చాలా దొరుకుతాయండి. అడవిలో దొరికేవన్నీ అక్కడ దొరుకుతాయి. చూస్తున్నారు కదండి ఎంత బాగా కనిపిస్తుందో. రండి ఫ్రెండ్స్, మనం అయితే ఇక దుంప అయితే ఎదుగుదాము. ఎక్కడుందో ఆ దుంప అయితే ఎదుగుతూనే దొరుకుతుంది. కొండకైతే చేరుకున్నాము. మనమైతే ఇదిగో ఈ లోపలికైతే దుంపలు ఎదగబోతున్నాం. చూస్తున్నారు కదండి ఎలా గట్టిగా దుంపలు అయితే ఉన్నాయో. ఈ లోపలికైతే వెళ్ళి ఆ దుంప ఎక్కడుందో ఎదకాలండి, ఎదిగితేనే దొరుకుద్దండి. ఫ్రెండ్స్, ఇలా అయితే దారి ఉందండి, ఇలా అయితే వెళ్దాము. దారి కూడా ఇలా ఉంది. మనం ఆ దుంపల్ని ఎదుక్కుంటూ అయితే వెళ్దాము ఎక్కడైతే కనిపిస్తుందో.
మన అరకు సైడ్ అయితే ఎవరు కూడా ఆడవాళ్ళైతే ఇలా కొండకొచ్చి ఇలా వీడియో అయితే చేయరండి. నేనైతే చేస్తున్నానండి. ఇలా కొండకొచ్చి చూపించడం అంటే చాలా కష్టం ఫ్రెండ్స్. మనకైతే ఇక్కడ ఒక తెగదుంప అయితే దొరికిందండి. ఇక్కడైతే తవ్వడానికి అవ్వదనుకుంటాను. దీని ఆకైతే ఇలా ఉంటాయి. ఇదిగోండి, ఈ ఆకు అయితే ఇలా ఉంటది. చూస్తున్నారు కదండి, ఇక్కడ తవ్వడానికి అయితే అవ్వదు. దానికోసం ఇదైతే వదిలేస్తున్నాము, వేరే దగ్గరికి అయితే వెళ్తున్నాము. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అడ్డ ఆకులు, ఈ అడ్డ పిక్కలు కూడా అయి ఉన్నాయి. ఇదైతే అవ్వడానికి ఇంకా చాలా టైం అయితే ఉన్నాయండి. సంక్రాంతి కల్లా ఇది ఇంకా బాగా అవుతాయి. పదండి అయితే ముందుకైతే వెళ్ళిపోదాము. చూస్తున్నారు కదా, మన అడవిలో దొరికే చాలా చీకటిగా అయితే ఉందండి ఇక్కడ అడవిలో. ఈ లోపలికి వెళ్తుంటే చాలా చీకటిగా అయితే ఉంది. మనం అయితే ఇంకా కొంచెం ముందుకు వెళ్ళాలి. మేము చాలా సేపటి నుంచి అయితే ఎదుగుతున్నాము. ఆ తేగ దుంపలు అయితే మనకు దొరకట్లేదు. ఆ కిందకైతే వెళ్ళి చూద్దామండి. ఈ దట్టమైన అడవిలో అయితే అది ఎక్కడ ఉన్నాయో మరి ఎదుగుతేనే దొరుకుతాయి. కిందకైతే వెళ్దాము. చూడండి ఫ్రెండ్స్, మన అడవిలో అయితే ఎంత చక్కగా అయితే అడ్డపిక్కలు అయితే వచ్చి ఉన్నాయో. పోయిన సంవత్సరం అయితే చాలా తక్కువగానే వచ్చాయండి. ఇక్కడ ఈ సంవత్సరం అయితే ఎక్కడ చూసినా అడ్డ ఆకలు అయితే చాలా, ఈ అడ్డపిక్కలు అనేది చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇదిగో ఫ్రెండ్స్, మనకైతే ఇక్కడ తేగ దుంప అనేది దొరికిందండి. ఇక్కడ మనం తవ్వబోతున్నాము. ఇక్కడ దుంప ఉంటుందో లేదో తెలీదు, కాకపోతే తవ్వి చూస్తేనే కదా తెలుస్తుందండి. ఇదిగో ఆకులు అయితే ఈ విధంగా ఉంటాయి, చూసారు కదండి. ఇదైతే తీగలాగా అవుతాయండి. మనం అయితే ఇక్కడ కొంచెం క్లీన్ చేసుకుందాము. ఇక్కడ దుంప తవ్వుతాము కదండి. మనమైతే గుణపం తీసుకురాలేదండి. ఇదిగో ఈ కర్రను అయితే సార్పు చేసుకున్నాము. చూసారు కదండి, ఇదైతే ముందుగా సార్పు చేసుకున్నాము. ఇది కనిపిస్తుందో లేదో.
ఇదిగో అండి, చిన్న దుంప అయితే దొరికింది మనకి. ఇది కూడా తీసుకుందాము. మనం అయితే తవ్వుదామండి ఇక్కడ. ఇదిగో బయటికి ఉన్నాయి, కొంచెము బయటే ఉన్నాయి. ఇదిగో చూస్తున్నారు కదా. ఇదిగో ఫ్రెండ్స్, దుంప అయితే ఇదిగో ఇలా ఉంటది, విరిగిపోతున్నాయి. ఇదిగోండి ఇక్కడైతే ఒకటి, ఇది అయితే ఇదిగో చూస్తున్నారు కదండి, ఇటైతే మొత్తం ఉన్నాయి. ఇదిగో ఇవైతే అంత లోతుగా అయితే వెళ్ళవండి, కొంచెం బయటనే ఉంటాయి. చూస్తున్నారు కదా. ఇదిగో ఇదిగో అండి, మేమైతే దుంపలు ఇన్నే తీసామండి, చాలా తక్కువగానే తీసాము. లోపల అయితే చాలా ఎక్కువగా దోమలు ఉండడం వల్ల బయటకు అయితే వచ్చేసామండి. చాలా తక్కువ తీసాం కావున ఇది కూర వండుకోవడానికి అయితే అవదండి, అందుకు కాల్చి అయితే తినేస్తున్నాము. కాల్చి తినేస్తామండి. ఇక్కడ కర్రలు అయితే ఏర్పాటు చేసుకొని ఇదైతే కాల్చి తినేస్తాము. ముందుకైతే వెళ్దాము, అక్కడ కర్రలు అయితే ఉన్నాయి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, దుంపలు అయితే కాలుస్తున్నాము. ఇది కాలేక తినేసి అయితే మనం ఇంటికి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఈ దుంప అయితే మన పూర్వీకులు చాలా ఎక్కువగా తినేవాళ్ళండి. ముందు కాలం వాళ్ళకైతే ఈ అన్నము ఇవన్నీ ఉండేది కాదండి, ఈ దుంపలే తింటూ బ్రతికేవాళ్ళంట. మరి చూస్తున్నారు కదండి, ఇప్పుడు కాలం వాళ్ళైతే ఈ దుంప అంతగా తినట్లేదు, కానీ మనమైతే ఎక్కువగా తింటాము. ఇదైతే ఉడికించుకొని తింటే ఇంకా బాగుంటుందండి, కానీ మనం తక్కువగా దొరికాయి కావున ఉడికించుకొని తినలేకపోయాము, కాల్చి తినేస్తున్నాము. మన ముందు వాళ్ళైతే అండి ఇది గుమ్మడికాయతో కలిపి కూడా తింటారండి కూర చేసుకొని. అలా చేసుకొని తినడం వల్ల చాలా బాగుంటుందండి. ఇలా ఎండు చేపలు కానీ, రొయ్యలు కానీ, ఎండిన రొయ్యలు కానీ కాల్చి ఇక్కడ కలిపేసి వండి తింటే చాలా బాగుంటుందండి. అది కూడా మీకు ఎప్పుడైనా వీలున్నప్పుడు అయితే చూపిస్తానండి ఆ కూర అనేది ఎలా వండుతారో. ప్రస్తుతానికైతే మనం ఇదైతే కాల్చి తినేస్తున్నాము. ఇదిగో ఫ్రెండ్స్, ఈ దుంపలు అయితే చాలా బాగా కాలాయి. కొన్ని అయితే ఎక్కువగా మంట పెట్టడం వల్ల మాడి మసైపోయింది. ఇదిగో ఇవన్నీ అయితే చిన్న చిన్నవి. ఈ మిగిలినవి అయితే తిని చూస్తాను, టేస్ట్ ఎలా ఉందో చెప్తాను ఫ్రెండ్స్ మీకు. ఇదైతే చాలా బాగా కాలింది, చూస్తున్నారు కదా. ఒకసారి మీకు తిని చెప్తాను టేస్ట్ ఎలా ఉందో. చాలా ఏడిగా అయితే ఉంది, ఇప్పుడే తీసాను కదండి. పర్లేదండి, చాలా బాగా అయితే ఉంది ఇది. ఇదైతే ఉడికించిన దుంపలాగా చాలా బాగా టేస్ట్ అయితే వచ్చింది.
చాలా బాగుంది ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, మన తేగ దుంపల వీడియో అయితే మీకు నచ్చే ఉంటుందండి. అలాగే మన వీడియోని అయితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. లేకపోతే చాలా మంది అయితే మన వీడియో చూసి లైక్ చేయట్లేదు. మీకు నచ్చి ఉంటే తప్పకుండా లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఉంటే మేము రాబోయే రోజుల్లో అయితే కొత్త కొత్త వీడియోలతో అయితే మీ ముందుకు వస్తామండి. చాలా బాగా వీడియోలు అయితే చేసి మీకు పెడతాము. సరే.